చెవుమని చాలా శ్రద్ధగా విను, ఎందుకంటే ఈ వీడియో నీ స్క్రీన్ మీద ఇలా ఒక్కసారిగా రాలేదు. ఇది ఒక సంకేతం, ఒక శక్తి, ఒక గుర్తింపు. నీ జీవితంలో ఎవరైనా రాపోతున్నారని. అవును, అదే వ్యక్తి. దాని శబ్దాన్ని నీ ఆత్మ రోజుల తొట్టు అనుభవిస్తోంది. దాని నీళ్ళు నీ ఆలోచనలు కారణం లేకుండా తిరుగుతున్నాయి. అదే మనిషి ఇప్పుడు నీ వైపు ముందుకు వస్తున్నాడు. కాని ముందుగా నువ్వు నిజంగా ఈ దైవిక శక్తిని అంగీకరించాలనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో సత్సారాయి. ఈ నంబర్ ఈ ఎనర్జీని యాక్టివేట్ చేస్తుంది. మరి యూనివర్స్కు సిగ్నల్ వెళ్తుంది, అవును నేను సిద్ధంగా ఉన్నాను. మరి ఈ వీడియోను లైక్ చెయ్యి, ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యి. ఎందుకంటే ఈరోజు చెప్పిన మాటలు కేవలం వింటూ ఉండటానికి కాదు, ఇవి నీ పాలిటిక్ మార్చడానికి వచ్చాయి. ఇప్పుడు విను, నీ ఆత్మ ఆ మనిషిని పిలుస్తోంది. అతనిప్పుడు నీ సమీపంలో ఉన్నాడు. ఇది అతని నొప్పులు, నీ మౌనం, నీ రాత్రులో ఒంటరితనం అన్నీ అనుభవించాడు. నువ్వనుకున్నట్టు అంతా ముగిసిపోయిందని అక్కడి నుండి ఒక కొత్త ప్రారంభం నీ వైపు వస్తోంది. రాబోతున్నవాడు సాధారణ మనిషి కాదు. ఇది నీతో జన్మాల తొట్టు కనెక్షన్ ఉన్న ఆత్మ. అతను నిన్ను ఎక్కడా వదల్లేదు, కేవలం సరియైన సమయాన్ని ఎదురుచూశాడు. మరి ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. నీ జీవితంలో మూడు పెద్ద మార్పులే రాబోతున్నాయి. మొదట, నీ హృదయ భారం ఒక్కసారిగా తగ్గిపోతుంది. రెండోది, నీ ఆత్మలో ఒక వింత అనుభూతి సమాధానం దిగుతూ ఉంటుంది. మూడోది, నీ మార్గాలు స్వయంగా స్వచ్ఛమవుతూ ఉంటాయి. ఈ మనిషి నీ జీవితంలో ప్రేమతో మాత్రమే రాడు, విశ్వాసం, భద్రత, ఒక కొత్త అధ్యాయంతో వస్తాడు. నీ భాగ్యం ఇప్పుడు ఆ మలుపు తీసుకుంటోంది. నువ్వు ఎప్పటి నుండో చేరుకోవాలనుకున్న ప్రదేశం, కానీ ఒంటరిగా వెళ్ళలేకపోతున్నావు. యూనివర్స్ ఇప్పుడు నిన్ను ఒంటరిగా వదలడం ఆపేసింది. ఈసారి అది నిన్ను పూర్తి చేసేవాడిని, కాపాడేవాడిని, అర్థం చేసుకునేవాడిని పంపుతోంది. నువ్వు ఇది వింటున్నావంటే అర్థం చేసుకో, నువ్వు ఎంపిక చేయబడ్డావు. ఈ సందేశం నీకే పంపబడింది. ఈ మనిషి ఇప్పుడు కేవలం రోజుల దూరం కాదు, కొన్ని అడుగుల మాత్రమే దూరంలో ఉన్నాడు. విను, కథ ఇక్కడ ముగింపు కాదు. నువ్వు ఈ సందేశాన్ని హృదయంతో విన్న ఆ క్షణం నుండి యూనివర్స్ నీ భాగ్య గ్రంథంలో కొత్త అధ్యాయాన్ని తెరిచింది. మరి ఈ అధ్యాయంలో నీ జీవితం యొక్క అతి పెద్ద మలుపు రాసబడింది. నువ్వు ఇప్పుడు ఈ మౌన ద్వారం నుండి గుండా వెళ్తున్న ఆ మౌనం ఖాళీ కాదు, ఇది తుఫాను ముందు శాంతి. ఎందుకంటే యూనివర్స్ ఎవరికైనా పెద్ద బహుమతి ఇవ్వబోతుంటే ముందుగా అన్ని మార్గాలను ఖాళీ చేస్తుంది. పాత సంబంధాలు దూరమవుతాయి, పాత నొప్పులు విరిగిపోతాయి, మరియు మనిషి లోపల నిశ్శబ్దంగా స్థలం తయారవుతుంది. ఆ స్థలం భాగ్యంలో రాసబడిన దానికి. మరి నీ భాగ్యంలో కూడా ఆ మలుపు రాబోతోంది. దాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే నీ జీవితంలో రాబోతున్నది కేవలం ఒక మనిషి కాదు, నీ ప్రార్థనలకు సమాధానం. యూనివర్స్ నీ కోసం అట్టి ఆత్మని ఎంపిక చేసింది. అది మొదటి చూపులోనే నీ ఆత్మను గుర్తించుకుంటుంది. నీకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతను నీ మౌనాన్ని కూడా చదువుకుంటాడు. ఇది ఆరెష్టా. హృదయం మాట్లాడుతుంది, ఆత్మ వింటుంది. నీకు ఆశ్చర్యం ఎవరు అనేదానికి కాదు, ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చాడు అనేదానికి వస్తుంది. అతను నీ జీవితంలో అడుగుపెట్టినప్పుడు నీకు అనిపిస్తుంది, ఎక్కడో నువ్వు ఎప్పటినుండో దాన్ని ఎదురు చూస్తున్నావని. నీ గాయాలు బాస్తున్నాయి, నీ భయాలు విరిగిపోతున్నాయి. మరి నువ్వు లోపల నుండి పుందకంటే ఎక్కువ బలంగా మారతావు.
ఈ మనిషి నీకు ఆ సమాధానాన్ని ఇస్తాడు ఇప్పటి వరకు ఎవరూ ఇవ్వలేదు. ఈసారి నువ్వు ఎవరి కోసం కూడా నిన్ను మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాబోతున్నవాడు నిన్ను టీవీగా అలాగే అంగీకరిస్తాడు, నువ్వు ఉన్నట్టు. మరీ విను, యూనివర్స్ ఎవరినీ కారణం లేకుండా పంపదు. అది ఎవరు ఆత్మను నీ వైపు ఆకర్షిస్తోందంటే అర్థం చేసుకో, ఆ ఆత్మ భాగ్యంలో కూడా నువ్వే రాసబడ్డావు. ఈ కనెక్షన్ ఆకాశంలో నిర్ణయించబడింది కాబట్టి భూమి శక్తి దాన్ని ఆపలేదు. నీ జీవిత వేగం ఇప్పుడు మారబోతుంది. నువ్వు ఇరుక్కున్నవి ఒక్కసారిగా సులభమవుతాయి. దాని సమాధానం రాకపోయిన ప్రార్థనలు నెమ్మదిగా వాస్తవంగా మారతాయి. మరి ఏళ్ల తొట్టు నిన్ను ఖాళీ చేసిన ఆ లోపం త్వరలో నిండిపోతుంది. ఈ రాబోతున్న అధ్యాయం నీ జీవితం యొక్క అతి సౌందర్య అధ్యాయంగా మారబోతుంది. కేవలం నీ హృదయాన్ని తెరిచి ఉంచు, నీ శక్తిని స్వచ్ఛంగా ఉంచు, మరి నీ అడుగులను నీ ఆత్మ మార్గంలోకి నడిపించు.
తీసుకెళ్లాలనుకున్న చోటకు వదిలే. ఎందుకంటే రాబోతున్నవాడు ఇప్పుడు ఎక్కువ దూరంలో లేడు. మరి అతను వచ్చినప్పుడు నీ మొత్తం కథ మారిపోతుంది. కానీ కథ ఇంకా లోతుగా ఉంది. ఎందుకంటే నీ జీవితంలో రాబోతున్నవాడు కేవలం ప్రేమ ఇవ్వడానికి మాత్రమే రాడు. అతను నిన్ను మార్చడానికి, ఎత్తడానికి, మరి నువ్వు చాలా కాలం ముందు చెందిన చోటుకు తిరిగి తీసుకెళ్ళడానికి వస్తాడు. యూనివర్స్ నీ ఆత్మ చుట్టూ అట్టి రక్షణను కట్టింది. దాన్ని ఈసారి ఎవరూ ధ్వంసం చేయలేరు. నువ్వు ఎన్నిసార్లు విరిగి లేచి నేర్చుకున్నావో అంత తీవ్రంగా నీ భాగ్యం పెద్ద తలుపు తెరవబోయే ముందు నిన్ను సిద్ధం చేసింది. మరి ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితంలో రాబోతున్న మనిషి నీ గాయాలను మాత్రమే నింపడు, నీ ఆత్మను మళ్లీ మేల్కొల్పుతాడు. అతను నీ కళ్లలో చూసి నీ మొత్తం నొప్పిని చదువుకుంటాడు. నువ్వు ఏమీ చెప్పకుండా, నువ్వు వీడుకకుండా. ఎందుకంటే ఈ కనెక్షన్ పదాలతో కాదు, ఆత్మలతో ఏర్పడుతుంది. ఈ మనిషి వచ్చేటప్పుడు నువ్వు ఆశ ఏమీ లేదని అనుకుంటావు. అప్పుడే ఒక్కసారిగా వేగం మారుతుంది, శక్తి మారుతుంది, నీ చుట్టూ గాలి మారుతుంది. మరి నీకు అనిపిస్తుంది ఏదో పెద్దది, చాలా పెద్దది నీ వైపు వస్తోంది. ఎవరో అదృశ్య శక్తి నీ మార్గాలను స్వచ్ఛం చేస్తోంది. ఎవరో రహస్య చేతి నీ భాగ్యదారాలను సరైన దిశలో కట్టుతోంది. నీ అడుగులు స్వయంగా ఆ చోటకు ముందుకు వెళ్తాయి, నీకు చేరాల్సిన చోటకు, ఎక్కడ నీ రాసిన రిష్టా ఎదురుచూస్తోంది. మరి విను, ఈ రిష్టా కేవలం ప్రేమకు మాత్రమే కాదు, ఇది నీ ఆత్మ పునర్జన్మంలా ఉంటుంది. నీకు అనిపిస్తుంది నువ్వు మళ్లీ జీవిస్తున్నావు, మళ్లీ చిరునవ్వు చేస్తున్నావు, మళ్లీ విశ్వాసం పెడుతున్నావు. నీలో ఉన్న ఆ ఖాళీపు, ఏళ్లతొట్టు నీలో కూరిన ఆ మౌనం అది ఒక్కసారిగా కరిగిపోతుంది. మరి దాని చోట ఒక అపార సమాధానం దిగుతుంది. యూనివర్స్ కేవలం సమయం పూర్తయినవి మాత్రమే ఇస్తుంది. మరి నీకోసం ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. నువ్వు రాత్రులు కళ్ళు మూసుకుని ప్రార్థించినవి, ఆ ప్రార్థనల సుగంధం ఇప్పుడు గాలిలో వ్యాపించింది. మరి ఆ సుగంధం సరిగ్గా ఆ మనిషికే చేరుతోంది ఎవరు నీ జీవితంలో రావాలి. నీ ఆత్మ ఇప్పుడు సిద్ధం, నీ మార్గం స్వచ్ఛం, నీ భాగ్యం మేల్కొల్పబడింది, నీ శక్తి మారింది. ఇప్పుడు కేవలం ఆ క్షణాన్ని ఎదురుచూడటం మాత్రమే. అతను నీ జీవితంలో అడుగుపెట్టినప్పుడు అంతా ఒక్క క్షణంలో మారిపోతుంది. ఎందుకంటే ఈసారి యూనివర్స్ నిన్ను ఒంటరిగా వదలదు. రాబోతున్నవాడు ఇప్పుడు చాలా సమీపంలో ఉన్నాడు. కానీ నిజమైన ఆట ఇప్పుడు మొదలవుతోంది.
ఎందుకంటే యూనివర్స్ నీ భాగ్యంలో రాసిన ఆ క్షణాన్ని ఇప్పుడు ఎవ్వరూ ఆపలేరు. నీ చుట్టూ శక్తి ఇప్పుడు నెమ్మదిగా మారుతోంది కాదు, వేగంగా, చాలా వేగంగా కొత్త దిశకు తిరుగుతోంది. మరి ఈ మార్పు ఇలా జరగడం కాదు, ఇది ఆత్మ రాబోతున్న సంకేతం. నీ జీవితంలో కొత్త కాంతి తీసుకువచ్చేది. నువ్వింకా బహుశా అనుభవించలేదు, కానీ నీ హృదయ తాకిడు కూడా నెమ్మదిగా ఆ తరంగంపై నడుస్తోంది. ఎవరో దూరం నుండి నీ పేరు పిలిచినట్టు. కొన్నిసార్లు నీకు ఒక వింత కంపనం అనిపిస్తుంది, కొన్నిసార్లు అశాంతి, కొన్నిసార్లు మౌనం, కొన్నిసార్లు ఒక చెప్పని ఆశ. ఇవన్నీ సంకేతాలు. రాబోతున్నవాడు నిన్ను అనుభవించావు, అతని ఆత్మ నీకు చేరింది, అతని అడుగు ఇంకా చేరకపోయినా. మరి ఎప్పుడైనా ఒక ఆత్మ కంపనం మరొక ఆత్మకు చేరితే అర్థం యూనివర్స్ ఇప్పుడు ఆ సమావేశాన్ని భౌతిక వాస్తవంగా మార్చటంలో నిమగ్నమైంది. నీ ఆత్మలో ఉన్న ఆ ఖాళీపు కేవలం ఒక శక్తి ఎదురుచూస్తోంది. నువ్వు ఎంతకైనా ప్రయత్నించినా, ఎంతకైనా స్థిరంగా ఉండటానికి ప్రయత్నించినా, కానీ ఉన్న లోపం అది మరొకరి రాకతోనే నిండాలి. మరి అదే మనిషి ఇప్పుడు నీ వైపు ముందుకు వస్తున్నాడు. ఈ రిష్టా నిన్ను ఎదికి ఎదికి ఇప్పుడు నీ ద్వారానికి చేరింది. నువ్విప్పుడు కేవలం నీ శక్తిని తెరిచి ఉంచాలి. ఎందుకంటే రాబోతున్నవాడు నిశ్శబ్దంగా రాడు. అతని ప్రభావం ముందు వస్తుంది, అతని ఉనికి తర్వాత. నువ్వు ఒక్కసారిగా పాత నొప్పులు తక్కువగా అనిపిస్తాయి. ఏళ్లు బాధ ఇచ్చినవి నీ హృదయం నుండి తొలగిపోతాయి. ఎందుకంటే సరైన ఆత్మ సమీపంలోకి వస్తుంటే ముందుగా ఆ కాంతి చేరుతుంది, మనిషి తర్వాత చేరుతాడు. మరి ఈసారి యూనివర్స్ నిన్ను అట్టి మనిషితో కల్పించబోతోంది. దాన్ని కోల్పోయే భయం నీకు ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఈ రిష్ట భయంపై కాదు, విశ్వాసంపై నిలుస్తుంది. ఇది బలవంతంగా కాదు, భాగ్యంపై నడుస్తోంది. ఇది రెండు శరీరాల మిలనం కాదు, రెండు ఆత్మల మిలనం. నీకు అర్థమవుతుంది, ఇది అదే మనిషి. నీ ఆత్మ ఎంతకాలం పిలుస్తోంది. అతని చిరునవ్వులో నీకు సమాధానం వస్తుంది.
అతని స్వరంలో నీకు ఇల్లు వస్తుంది. అతని తాకిడిలో నీకు భద్రత వస్తుంది. మరి అతని ఉనికిలో నీకు పూర్తి స్వరూపం వస్తుంది. ఇప్పుడు నీ జీవితం నెమ్మదిగా కాదు, ఒక్కసారిగా వేగంగా మారబోతోంది. ఎవరో ఒక్కసారిగా నీ భాగ్యధూళిని తుడిచి అంతా స్పష్టంగా కనిపించేలా చేసినట్టు. కేవలం గుర్తుంచు, యూనివర్స్ ఆలస్యం చేస్తుంది కానీ చీకటిని కాదు. నీకోసం ఎంపిక చేయబడిన వాడు ఇప్పుడు నీ వైపు ముందుకు వస్తున్నాడు. మరి త్వరలో ఆ క్షణం వస్తుంది, నీ మొత్తం కథను మార్చేవి. ఎందుకంటే ఈసారి రాబోతున్న వాడు నుండి వెళ్ళడానికి కాదు, నీ జీవితంలో ఎప్పటికీ ఉండడానికి వస్తున్నాడు. ఇప్పుడు వాళ్ల ఇళ్లలో, సంబంధాల్లో పొర్కలు పడతాయి, వాళ్ల ప్రణాళికలు విఫలమవుతాయి, వాళ్ల కలలు అధూరంగా ఉంటాయి, వాళ్ల కోరికలు తమ స్వంత బరువుతో మునిగిపోతాయి. వాళ్ళు అర్థం చేసుకోరు ఇదంతా ఎందుకు జరుగుతోంది. మరి నువ్వు అర్థం చేసుకుంటావు ఇదంతా ఎలా జరుగుతోంది. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండ న్యాయం సరైన వారి వరకు చేరుతోంది. నీ జీవితంలో రాబోతున్న ఆశీర్వాదం అంత పెద్దది, నీ పాత జీవితాన్ని నువ్వే గుర్తించలేవు. కొత్త శక్తి, కొత్త అవకాశాలు, కొత్త సంబంధాలు.
కొత్త తలుపులు, కొత్త అద్భుతాలు అన్నీ నీ మార్గంలో నిలబడి ఉన్నాయి. ఎందుకంటే నువ్వు చాలా భరించావు. ఇప్పుడు పొందే సమయం నీది. ఈ మనుషులు ఒక చాలు, మరో చాలు అని నువ్వు పడిపోతావని అనుకుంటారు. కానీ వాళ్లకు తెలియదు, బ్రహ్మాండం ఇప్పుడు నిన్న తీసుకెళ్లబోతున్న ఆ ఎత్తులు వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ స్వంత అహంకారం కూడా చేరదు. వాళ్లకు నీ విజయం నుండి బాధ కాదు, వాళ్లకు నీ బలం నుండి బాధ. వాళ్లకు భరించలేకపోతుంది. ప్రతి దెబ్బ తర్వాత నువ్వు మరింత బలంగా ముందుకు వెళతావు. కానీ ఇప్పుడు ఆ కాలం మొదలైంది. నీకు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరిగేది వాళ్ల కర్మల ఫలితం. ఇప్పుడు విరిగేది వాళ్ల గర్వం. ఇప్పుడు పడేది వాళ్ల మోసం. ఇప్పుడు తెరిచేది వాళ్ల నిజమైన ముఖం. స్నేహితులారా, వీడియోను లైక్ చేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.